Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you. ఎందుకంటే తొంభై వేల మంది మా సురేష్ సార్ క్లాసెస్ యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా thank you. అంతేకాకుండా ఎవరైతే మొబైల్లో క్లాసెస్ వింటున్నారో సెవెంటీ ఎయిట్ థౌజండ్ స్టూడెంట్స్ యూట్యూబ్లో మా క్లాసెస్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా thank you. త్వరలో మనకు గురునానక్ జయంతి రాబోతుంది. దాన్నే మనం తెలంగాణలో కార్తీక పౌర్ణమిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. తెలంగాణలో కార్తీక పౌర్ణమి నాడు గత ఎస్ఐ ఎగ్జామ్లో మనకు క్వశ్చన్ రావడం జరిగింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ డివిజన్ భీమ్గల్ మండలంలో జరిగే ప్రధానమైనటువంటి జాతర లింబాద్రిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి జాతర. ఇది కార్తీక పౌర్ణమి నాడు జరుగుతుంది. దీనిపైన గతంలో మనకు క్వశ్చన్ రావడం జరిగింది. అంతేకాకుండా గురునానక్ పైన కూడా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు రావడం జరిగింది. గురునానక్ స్థాపించినటువంటి మతం సిక్కు మతం. సిక్కుల యొక్క ప్రధానమైనటువంటి గ్రంథం ఆది గ్రంథ్. ఆది గ్రంథ్ ఇదే సిక్కుల యొక్క పది మంది గురువులు ఉంటే మొట్టమొదటి గురువుగా సిక్కు మత స్థాపకుడిగా గురునానక్ని పేర్కొంటున్నాం. వీరి యొక్క పవిత్ర ప్రదేశం అమృత్సర్. పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ అనేది ఉంది. ఈ మధ్య కాలంలో కొంతమంది సిక్కులు ఖలిస్తాన్ దేశం కావాలని పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. భారతదేశంలోని పంజాబ్తో పాటు ఎక్కువగా సిక్కులు ఉన్నటువంటి ప్రాంతం కెనడా అనే దేశం. సో కెనడాలో కూడా పెద్ద ఎత్తున ఖలిస్తాన్ ఉద్యమం అనేది కూడా జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మా సురేష్ సార్ క్లాసెస్ యాప్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా వన్ రూపీకే వన్ రూపీకే ఫ్రీ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. మీరు R R B railway recruitment board exam రాసిన, S S C staff selection commission exam రాసిన, అంటే ఎస్ఎస్సి జీడీ కావచ్చు, లేదా ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ కావచ్చు, ఏ ఎగ్జామ్కైనా సరే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా త్వరలో జరగబోయేటటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటటువంటి బయాలజీ క్లాసెస్, మరొకసారి రిపీట్ చేస్తున్నాను, బయాలజీ క్లాసెస్ను వినోద్ సార్కి అడగడం జరిగింది. సార్ పర్వాలేదు, నా క్లాసెస్ ఫ్రీగా ఇమ్మన్నారు. కాబట్టి ఎవరైతే త్వరలో జరగబోయేటటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ వీళ్ళకు గతంలో బయాలజీ నుండి టెన్ మార్క్స్ రావడం జరిగింది. అంతేకాకుండా ఆర్ఆర్బి ఎస్ఎస్సి ఎగ్జామ్లు కూడా మనకు బయాలజీ పైన మార్క్స్ వస్తున్నాయి. సో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కేవలం ఒక రూపాయికే బయాలజీ క్లాసెస్ అనేవి మీకు ఫ్రీగా లభిస్తాయి. సో అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు యూట్యూబ్లో ఈ వీడియో పెట్టగానే మీకు ఆఫర్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా అండి? సో మీరు తీసుకునే ప్రయత్నం చేయొచ్చు.
ఒక్కసారి SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో కనిపిస్తుంది. సో ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందంటే చాలా మంది అయిపోయినాక మళ్ళీ కామెంట్ చేస్తారు, సార్ ఎప్పటి వరకు ఉంది ఆఫర్ అని. అది కూడా చెప్తున్నాను. ఈ నవంబర్ ఈ నవంబర్ ఐదో తారీఖు నాడు మనకు కార్తీక పౌర్ణమి ఉంది. ఆ రోజు వరకు మాత్రమే ఉంటుంది ఈ ఫ్రీ బయాలజీ క్లాసెస్ ఆఫర్. మళ్ళీ తర్వాత మీకు కనిపించదు. అంతేకాకుండా ఈ గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది, అందరికీ తెలుసు అవునా? త్వరలో మనకు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది. దానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడేటటువంటి టాపిక్ ఇది కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో త్వరలో త్వరలో జరగబోయేటటువంటి గ్రూప్ డి ఎగ్జామ్స్ మనకు డేట్ ఆల్రెడీ ఇచ్చారు. సో ఈ నవంబర్ సెవెంటీన్త్ నుండి ఈ నవంబర్ సెవెంటీన్త్ నుండి మనకు గ్రూప్ డి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు రెగ్యులర్గా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చాలా మంది దిల్సుఖ్ నగర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఫోన్ చేశారు. కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఫోన్ చేశారు, సార్ ఎక్సలెంట్ క్లాసెస్ ఉన్నాయని. ఎందుకంటే వినోద్ సార్ ఆల్రెడీ కొన్ని వందల బ్యాచెస్ని చెప్పడం జరిగింది, టాప్ ఇన్స్టిట్యూట్లో చెప్పడం జరిగింది. ప్రస్తుతం సార్కి రీసెంట్గా జూనియర్ లెక్చరర్ కూడా రావడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, సో ఈ మధ్య కాలంలో అందరు ఎక్కువగా చదువుతున్నటువంటి ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఐ, పీసీ ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, అవి కూడా తీసుకోండి. ఈ టూ డేస్ కొరకు మన యాప్లో తెలంగాణ స్కీమ్స్ అంటే మీరు తెలంగాణ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అని రాయండి, జేఎల్, డిఎల్, గురుకుల, పీజీటీ, టీజీటీ, లేదంటే constable, S I, group one, two, three, four, A competitive exam రాసినా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ స్కీమ్స్ పైన మీకు అవగాహన ఉండాల్సిందే. ఆ తెలంగాణ స్కీమ్స్ని కూడా వన్ రూపీకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఎస్ఐపిసి వాళ్ళకు ఇది ఉపయోగపడుతుంది, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి వాళ్ళకు కూడా ఈ బయాలజీ క్లాసెస్ ఉపయోగపడతాయి. కాబట్టి అవకాశాన్ని వృధా చేసుకోకండి, టైం వేస్ట్ చేయకండి, కష్టపడి ఇష్టపడి చదవండి. మా SURESH SIR CLASSES యాప్ని చాలామంది క్లాసెస్ తీసుకున్నారు. తొంభై వేల మంది మా యాప్ డౌన్లోడ్ చేసుకోవడమే కాదు, కోర్సెస్ కూడా తీసుకోవడం జరిగింది. మన దీపావళి రోజు కూడా ఆఫర్ ఇస్తే ఒకటే రోజు రెండు వేల మంది యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. చాలామంది ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు. చాలామంది నాకు దిల్సుఖ్ నగర్లో, అశోక్ నగర్లో స్టూడెంట్స్ కలుస్తారు. నేను నిన్న ఎల్లారెడ్డిలో కూడా టీ తాగడానికి వెళ్తే ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ సార్ మీ క్లాసెస్ వింటున్నామని నాకు చూపించడం జరిగింది. ఒక స్టూడెంట్కి పీజీటీ రావడం జరిగింది, ఒకతనికి ఎఫ్బిఓ రావడం జరిగింది. సో కాబట్టి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. సో ఫ్రీ ఇవ్వడం అంటే నేను ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కోచింగ్ సెంటర్లో క్లాసెస్ చెప్పాను. ఆల్రెడీ యూట్యూబ్ ఉంది, అవునా, మనకి ఇన్స్టాలో కూడా వీడియోస్ చేస్తున్నాను. సో ప్రతిదీ కూడా కాంపిటేటివ్ పర్పస్లోనే, ఏదో మీరు ఎంటర్టైన్ చేయాలి, టైం వేస్ట్ చేయాలి కాదు, ప్రతిదీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లోనే మన వీడియోస్ ఉంటాయి. కాబట్టి సో ఒక్కసారి ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.